హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో అరటి దూట ఫ్రై ఎలా చేయాలనేది చూపిస్తాను. చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. ముఖ్యంగా కిడ్నీలో స్టోన్స్ ఉండేవారికి చాలా మంచిదండి ఈ రెసిపీ. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. వాళ్ళకు కిడ్నీలో స్టోన్స్ ఉండేవారికి చాలా అంటే చాలా హెల్త్కి ఇది చాలా మంచి రెసిపీ. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా, ఓకేనా? ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. ఇది వచ్చేసి అరటి దూట అండి. ఇది మనము ఇలా కట్ చేసుకోవాలి. ముందుగా అటు సైడ్ ఇటు సైడ్ కట్ చేసుకొని ఇట్లా రౌండ్గా కట్ చేసుకొని, ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక పక్కన వాటర్లో కొంచెం వాటర్లో కల్లుప్పు వేసుకొని, ఆ తర్వాత చూడండి ఈ విధంగా కల్లుప్పు వేసుకొని వాటర్లో ఈ విధంగా కొంచెం సన్నగా కట్ చేసుకోవాలి. ఒకసారి బాగా నీట్గా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత కుక్కర్లో అయితే వేసుకొని రెండు విజిల్సే రానివ్వాలి. ఇక్కడ మనము కుక్కర్లో వేసుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదు. కుక్కర్లో ఎక్కువగా వాటర్ వేసి ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. తక్కువగా ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కాస్త కొద్దిగా కల్లుప్పు వేసుకొని ఉడకనిచ్చాము. ఒక టూ విజిల్సే చాలు, ఎక్కువ అవసరం లేదు విజిల్స్ కూడా. టూ విజిల్స్ వచ్చినాక తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇలాగా ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని టూ విజిల్స్ రానివ్వాలి. ఇంకా తర్వాత దీంట్లోకి శనక్కాయల పొడి అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది. కాస్త వెండు కొబ్బరి, వేయించిన శనక్కాయ పప్పులు, ఒక కారం తగినట్టుగా నాలుగు ఎండుమిర్చి, కొద్దిగా కల్లుప్పు వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక నాలుగు కానీ ఐదు కానీ వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. పొట్టుతో సహా వేసుకోవాలి. ఇలాగా వెల్లుల్లిపాయలు వేసుకొని ఒకసారి బాగా గ్రైండ్ చేసుకొని జస్ట్ అలాగా అంటే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. వెల్లుల్లిపాయలు వేసినాక ఈ విధంగా పొడిగా చేసుకోవాలి శనక్కాయల పొడి. ఇప్పుడు ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసేసుకొని ఇప్పుడు ఒక ఏదైనా ఒక జల్లెడ లాంటిది ఉంటే జల్లి ఈ వాటర్ అన్ని సపరేట్ చేసుకొని అరటి దూట ఇట్లా ఒక జల్లెడలో ఇట్లా వేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా వేసుకొని ఇప్పుడు పోపు అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకోవాలి.
ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది కాస్త వేడెక్కాలి. ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఇందులో ఒక స్పూన్ అయితే పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కాస్త బాగా వేగిన తర్వాత రెండు ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు ఇలాగా వేసుకున్న తర్వాత ఇవన్నీ కాస్త వేగిన తర్వాత చిన్న మీడియం సైజు ఆనియన్ అయితే వేసుకోవాలి. ఆనియన్ వేసుకొని కాస్త ఆనియన్స్ అనేది కాస్త వేగనివ్వాలి. కొంచెం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కాస్త వేయించుకోండి ఆనియన్స్. మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, కొంచెం మీడియంగా వేగితే చాలు ఆనియన్స్. ఈ మాత్రం వేగిన తర్వాత ఇప్పుడు అరటి దూట అయితే వేసుకోవాలి. ఉడకబెట్టుకున్నాం కదా, ఇవి వేసుకొని ఇందులో కాస్త చిటికెడు పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇలా వేసుకొని పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. ఇలా ఫ్రై అయితే చపాతీలకు కానీ రైస్లేకి కానీ చాలా బాగుంటుంది. లేకపోతే గ్రేవీ అయినా చేసుకోవచ్చు వీటితో. నేను గ్రేవీ కూడా చేశాను, నా ఛానల్లో వెళ్ళి చూడండి. కిడ్నీలో స్టోన్స్ ఉండేవారికి కం ఇలా తినండి, కంపల్సరీ మీకు తగ్గిపోతుంది. ఎక్కువగా ఇలాగనే తినాల్సింది మనకు, ఎక్కువగా ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు ట్రై చేయండి ఈ విధంగా. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి, నచ్చని వాళ్ళు ఉంటే ఎవరైనా వదిలేసేయండి. స్టోన్స్ ఉండేవాళ్ళు కిడ్నీలో ఒకసారి ఇలాగా ట్రై చేసి తినండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో బాగా కలిపిన తర్వాత మనము మిక్సీకి అయితే పట్టి పెట్టుకున్నాం కదా, శనక్కాయల పొడి అయితే వేసుకోవాలి. అంతా వేయకూడదు, మనం కొద్దిగా రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఏమైనా బాగా కారంగా తినేవాళ్ళు అనుకుంటే ఇంకొంచెం చూసి వేసుకోవాలి, ఒక స్పూన్ ఎక్స్ట్రా అట్లా కారంగా తక్కువ అనిపించినప్పుడు కారము ఒక స్పూన్ ఎక్స్ట్రా వేసుకొని కారం ఎక్కువగా తినేవాళ్ళు, తక్కువ తినే వాళ్ళు ఉంటే తక్కువగా వేసుకోవాలి. ఇలాగ నేను మూడు స్పూన్లు వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇంకా అంతా కలిపిన తర్వాత కొంచెం సాల్ట్ ఏమైనా తక్కువ అనిపిస్తే లాస్ట్లో సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలాగా బాగా కలుపుకోవాలి. లాస్ట్లో ఇంకా అంతా బాగా సరిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర అయితే వేసుకోవడమే. చాలా బాగుంటుంది. ఇలాగా ఒట్టిదైనా మన కూరకు ఇలాగా ఒట్టిదైనా తిన తినేయచ్చు, చాలా బాగుంటుంది.
ఇంకా సన్నగా ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే మనకు ఫ్రై అనేది ఇలాగా అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉంటే ట్రై చేయండి ఈ విధంగా, ఓకేనా? ఖచ్చితంగా కిడ్నీలో స్టోన్స్ ఉన్నవారికి మీరు కంపల్సరీ ట్రై చేయండి. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే చాలా బాగుంటుంది ఇది, ఆరోగ్యానికి అనేది చాలా మంచిది. మీరు ఎలా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్లుంటే మీకు లైక్ చేసి షేర్ చేసి కామెంట్ అలాగే కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.